హరి ఓం, నమస్కారం. నారద మహర్షి గురించి ఈరోజు కొద్దిగా చెప్పుకుందాము. వక్తవ్యము ప్రారంభించే ముందర ప్రార్థన. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తం హ దేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నానాధర్మే నవసునిచయే నైవ కామోపభోగే యద్భావ్యం తద్భవతు భగవన్ పూర్వకర్మానుసారం. ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంభోరుహయుగగతా నిశ్చలా భక్తిరస్తు. నీ పాదాలపై నాకు నిశ్చలమైన భక్తి ఉండుగాక అని ప్రతి భక్తుడు కోరుకుంటాడు. కానీ అటువంటి జీవితాన్ని సంపూర్ణంగా జీవిస్తున్నవాడు నారదుడు. నారద మహర్షి గురించి చెప్పాలంటే చాలా సాహసం చేసినట్టే. ఆయన చాలా విచిత్రమైన మనిషి. ఆయన దేవ ఋషి, దివ్య లోకానికి చెందినవాడు. కానీ ఆయన మనుష్య లోకంతో కూడా చాలా దగ్గరి సంబంధాలు కలిగినవాడు. ఆయన తన వీణ పట్టుకుని, ఆ మహతీ వీణను పట్టుకుని శ్రీహరి నామము నిరంతరం జపించుకుంటూ వెళ్తూ ఉంటాడు. నారాయణ నామం అంటాడని అట్లా నారాయణ నారాయణ అంటాడంటే నారాయణ మాత్రమే కాదు, హరినామ సంకీర్తనం చేస్తూ ఉంటాడు. మనం విష్ణు సహస్రనామంలో వెయ్యి నామాలు చూస్తాం, అంతకంటే ఎక్కువ కూడా ఆయనకున్నాయి. సహస్రనామాలంటే వెయ్యి మాత్రమే కాదు, అనంతనామాలు అని. ఆ అనంతనామాలని ఆయన గానం చేస్తూ తిరుగుతూ ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది, నిత్యము భగవంతుడి గానం చేసే వాళ్ళని మనం చూస్తూ ఉంటే వాళ్ళ వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే, వాళ్ళ వల్ల మనకు కూడా కాస్త భక్తి అబ్బుతుంది, మనకు కూడా అటువంటి నామం చెయ్యాలి అనే ఆ ప్రభావానికి మనం లోనవుతాము. బాగా మంచి సైంటిస్ట్ని మీరు కలిశారు, మీకు ఎంత మోటివేటింగ్గా ఉంటుంది. మనం చిన్నప్పుడు పిల్లల్ని పెద్ద పెద్ద సక్సెస్ఫుల్ అనుకున్న వాళ్ళతోటి కల్పిస్తూ ఉంటాం. మంచి ఫిజిక్స్ చదువుకున్న వాళ్ళు, మ్యాథమెటిషియన్స్, వాళ్ళని కలవాలి, వాళ్ళతో మాట్లాడితే పిల్లలు ఇన్స్పైర్ అవుతారు.
అని మనము చదువుల్ని మనం ఎట్లా విలువగా చూసుకుంటాము అంటే, ఒక మంచి సంగీతజ్ఞుడు వాళ్ళని కలిస్తే మనకు కూడా సంగీతం వైపు ప్రేరణ కలుగుతుంది. చిన్నప్పుడే మనం మంచి ఆర్టిస్ట్ని చూస్తే మనకు కూడా బొమ్మలు వేయటం పట్ల మక్కువ కలుగుతుంది. అట్లాగే ఎప్పుడు భగవన్నామం చేసే ఆ ఋషి మనందరికీ కూడా భగవంతుడి మీద ఒక సద్భావనని కలిగిస్తూ ఉంటాడు, ఒక ఆనందాన్ని ఆయన మనలో కలిగిస్తూ ఉంటాడు. ఆహా, భగవన్నామం చేస్తే ఇంత ఆనందం ఉందా అని ఆయన జీవితాన్ని చూసి మనం కూడా అటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. అట్లాంటి జీవితాన్ని లేదా అటువంటి నామజపం పోనీ నిరంతరం కాకపోయినా కనీసం కొద్దిసేపు చేసి దాని ఆనందాన్ని మనము పొందుతూ ఉంటాం. దానివల్ల ఒక ప్రశాంతత మన చుట్టూ ఆవరించి ఉంటుంది. అటువంటి దివ్యమైన ఋషి అయిన దేవర్షి నారదుల వారికి నమస్కారం చెప్పుకుంటూ ఇవాల్టి వక్తవ్యం. ఆయన యోగశక్తి కలవారు. ఆయనకి లేని శాస్త్రజ్ఞానం లేదు. అనేక శాస్త్రాలలో ఆయన నిష్ణాతుడు. భక్తి ముఖ్యంగా అంటే ఎన్ని తెలిసినా కూడా భగవంతుడి ముందర వంగటం అనేదే భక్తి. ఆయన శాస్త్రజ్ఞుడు కూడా, సర్వశాస్త్ర విశారదుడు. ఆయనకు సంగీత జ్ఞానం ఉంది, ఆయనకు వేదాంత జ్ఞానం ఉంది, దాని తర్వాత వ్యాకరణవేత్త, ఎన్నో రకాల శాస్త్రాలు ఆయన యోగశాస్త్రం తెలిసినవాడు, నీతి శాస్త్ర కోవిదుడు, ఆయన పేరిట ఒక పురాణం ఉంది. ఇవన్నీ తెలిసి కూడా ఎంతో విజ్ఞానం ఉండి కూడా ఆయన భగవంతుడి నామాన్ని చేయటానికే మక్కువ చూపించాడు. ఆయన ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలడు. ఆయనకు యోగశక్తులు ఉన్నాయి అంటే ఆయన కన్ను మూసి తెరిచే లోపల హాయిగా ఎక్కడికి కావాలంటే మూడు లోకాలు, ముల్లోకాల్లో ఆయన సంచరిస్తూ ఉంటాడు. ఆ తర్వాత కొన్ని కొన్నిసార్లు అందరికీ అంటే ఈయనొక్కరే రాక్షసులు దేవతలు ఇద్దరూ కూడా ఇద్దరి ఇళ్లల్లోకి సమానంగా వెళ్ళగలిగిన వాడు ఈయన ఒక్కడే మనకు కనిపించేవాడు. మిగతా వాళ్ళు మనకు భగవంతుడి వైపన్నా ఉంటారు వాళ్ళు, లేకపోతే అసురుల వైపన్నా ఉంటారు. ఈయన ఇద్దరి వైపు ఉంటాడు, ఇద్దరికీ కళ్యాణకారమైనవి చేస్తూ ఉంటాడు. అదేంటండి అసురులకు కళ్యాణం చేయటము అదేమన్నా సరైన విషయమా అంటే, అసురులకు ఎట్లా కళ్యాణం చేస్తారు? వాళ్ళకు విముక్తి కలిగించి వాళ్ళని అసుర మార్గంలో అంటే మొదట్లో చూస్తే మనకి వాళ్ళని ఇంకా అందులోకి ప్రేరేపిస్తున్నాడా అనిపిస్తుంది. కానీ వాళ్ళ పాపం పరిపక్వమైతే కానీ ఏ దైవ శక్తి వాళ్ళని ఏమీ చేయలేదు. అంటే దేవతలు సైతము వాళ్ళ ఇప్పుడు రాక్షసుడు అంటే వాడేదో తపశ్శక్తి చేత ఆ స్థితిని పొంది వాళ్ళని వంగి వంచి ఉంచుతాడు. మరి వాళ్ళు వీళ్ళని గెలవాలి అంటే వీళ్ళకు కూడా అంత తపశ్శక్తి అన్నా కావాలి, లేకపోతే వాడి తపశ్శక్తి అన్నా కరగాలి. అది ఎట్లా గబగబా కరిగిపోతుంది అని వాడి చేత ఎక్కువ పాపాలు చేయించే ప్రయత్నం చేస్తాడు. బయటి వైపుకు చూస్తే అమ్మో ఏంటి ఇట్లా చేస్తున్నాడని అనుకుంటా. దానివల్ల అనేక కొట్లాటలు గొడవలు అవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేంటి ఇట్లా అందరికీ కూడా ఆయన కయ్యాలు పెడుతున్నాడు, కయ్యాల మారి ఋషి ఈయన, ఋషి ఏంటి అసలు ఈయన ఋషిత్వం ఏముంది, ఇట్లా అందరితోటి కూడా లౌకికంగా ఈయన మరీ పచ్చి లౌకికుడు ఈయన అని అనిపిస్తాడు. కానీ ఆయన చేసే వ్యవహారాలన్నిటికీ కూడా ఒక పరమార్థమైన ఒక దాని లోపల ఒక భావన అనేది ఉంటుంది. ఆ పరమార్థాన్ని తెలుసుకున్నవాడు ఈయన చేసే చర్యల వెనకాల అంటే పరిణామాల్ని బట్టి, ఓహో ఈయన చేసింది ఇక్కడ బీజం వేశాడా, ఆయన ఏం బీజం పెట్టాడో మనకు తెలియదు. ఆయన మామిడికాయ పెట్టాడో లేకపోతే వేప పెట్టాడో తెలియదు, చెట్టు అయితే కానీ తెలియదు. రాక్షసులకు వేప చెట్టు, ఉత్తములకు మామిడి చెట్టు బీజాలు, మామిడి గింజలు ఆయన పెడుతూ ఉంటాడు. ఈయన పురాణాలలో వాటిల్లో అనేక చోట్ల కనిపిస్తూ ఉంటాడు. భాగవత పురాణం నిండా ఉంటాడు, రామాయణంలో ఉంటాడు, మహాభారతంలో ఉంటాడు, ఆ తర్వాత అందరినీ కలుస్తూ ఉంటాడు, అందరినీ ప్రేరేపిస్తూ ఉంటాడు భగవద్భక్తి వైపు. వాల్మీకి మహర్షికి వెళ్ళి రాముడి గురించి చెప్పింది ఈయననే. తర్వాత ఆయనకి బ్రహ్మవరం వల్ల రామాయణం రాసే శక్తి కలిగింది. వ్యాస మహర్షిని అందరినీ, శుకదేవుడు, ప్రహ్లాదుడి దగ్గరికి కూడా ఆయన వెళ్ళి ఆయనకి భక్తిని ఉపదేశించిన వాడు. అంటే ప్రహ్లాదుడు పుట్టక ముందే ఆయనలో భక్తిని విజ్ఞానాన్ని పెట్టినవాడు. ధ్రువుడు ఇల్లు వడిచి వెళ్ళిపోతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి అతనికి నారాయణ మంత్రోపదేశం చేసిన వాడు ఈయననే. ఈయన సంవాదాలు చాలా సర్వోత్తమంగా ఉంటాయి. యుధిష్ఠిరుడితో సంవాదం చేస్తాడు, పాండవులకు ఎట్లా బతకాలో చెప్తాడు. వాళ్ళ సంసార జీవితంలో ద్రౌపది మరి ఒక్కతే భార్య, ఐదుగురు భర్తలు ఆమెకి. ఆ ఐదుగురు భర్తలుగా ఎట్లా మలుచుకోవాలి, వెలుక్కోవాలి ఒకరితో ఒకళ్ళు అవి చెప్తాడు. అంటే దానివల్ల ఆయనకి సంసార విషయాలు, లౌకిక విషయాలు కూడా బాగా తెలుసు అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఇంత విజ్ఞానం ఈయనకు ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది అంటే ఈయన పూర్వజన్మ కథ చెప్తారు అక్కడ. పూర్వజన్మలో ఒక ఈమె ఈయన వీళ్ళ తల్లి ఒక దాసి ఉంటుంది. అంటే ఆమె అందరి ఇళ్లలో పనిచేసి డబ్బులు సంపాదించి కొడుకుని పోషించుకుంటూ ఉంటుంది. అయితే వాళ్ళ ఊరికి ఎందరో ఈ కథలు వస్తాయి మనకి, కథలు పురాణాల్లో ఉన్నాయి, ఇవన్నీ బేస్లెస్గా ఏమీ కాదు, అంటే ఆధార నిరాధారితంగా చెప్పినవి కావు. అక్కడికి ఎంతో మంది ఇట్లా ఋషులు మునులు వాళ్ళు వస్తూ ఉంటారనమాట. వస్తూ ఉంటే వాళ్ళు ఆ చాతుర్మాస్యం చేయటానికి వచ్చి వాళ్ళని చూసి తను చాలా ప్రేరణ పొందుతూ ఉండేవాడు. అప్పటికి చిన్నపిల్లవాడే, కానీ అతనికి బాగా కూడా భక్తి భావన ఎక్కువ ఉండేది. వాళ్ళ అమ్మ ఏం చెప్పేది, అరే మహాత్ములు వచ్చారు నాయన, వెళ్ళి వాళ్ళకి సేవ చేసుకో, పంపించేది ఆ పిల్లవాడిని. వాడు చక్కగా వెళ్ళి వాళ్ళకి సేవ చేస్తూ వాడి ఆటపాటలు అవన్నీ కూడా మర్చిపోయి చాలా చాలా కూడా ఆధ్యాత్మికంగా ఆ ఋషులు చెప్పిన మార్గంలో వెళ్ళిపోయాడు. చాలా లోతుగా వెళ్ళిపోయాడు. పిల్లవాడు ఎప్పుడూ కూడా పిల్లవాడిలాగా ఉండాలి, కానీ ఏంటింత పెద్దవాడిలాగా ఉన్నాడు అని అనుకుంటాం, కానీ అది పూర్వజన్మ సుకృతం అయింది ఆయనకి. వాళ్ళ ఆయన చేసుకున్న ఉత్తమమైన పుణ్యం వల్ల మహాత్ముల సాన్నిధ్యం దొరికింది. వాళ్ళతోటి ఉండి వాళ్ళని సేవ చేసుకుంటూ వాళ్ళ వల్ల జ్ఞానాన్ని పొందుతూ, వాళ్ళు ఎట్లా చేస్తే తాను కూడా అట్లా చేస్తూ, వాళ్ళ పట్ల ఎంతో భక్తి భావనతోటి ఒదిగి ఉంటూ, వాళ్ళు వాళ్ళు వదిలేసిన అన్నాన్ని తింటూ అదే ఆకుల్లో అట్లా చేయటం వల్ల అతని పాపాలన్నీ కరిగిపోయాయి. కరిగిపోయి అతని మనస్సంతా కూడా చాలా హృదయం అంతా కూడా అయింది ఆహ్లాదంగా అయిపోయింది, తేలిగ్గా అయిపోయింది. పాపం పోయినప్పుడు మనస్సు శరీరం బరువు తగ్గుతాయి, హాయిగా అనిపిస్తుంది, మలినం పోతుంది. ఆ తర్వాత వాళ్ళు కృష్ణుడి కథలు చెప్తూ ఉంటే కూడా వింటూ ఉండేవాడు. వాళ్ళట్లా వచ్చిపోతూ వచ్చిపోతూ ఇతనికి అవసరమైన అంత విజ్ఞానాన్ని అందిస్తూ ఉండేవాళ్ళు. దానివల్ల ఆయనకి నెమ్మదిగా భక్తి అలవడింది. భక్తి చాలా చాలా క్లిష్టంగా అలవడుతుందిట. జ్ఞానమైనా తొందరగా వస్తుంది కానీ భక్తి తొందరగా రాదుట. అప్పుడు భక్తి మార్గం అంటే అంత మహాత్ములను అంత చిన్నతనంలోనే చూడటం వల్ల అతని భక్తి చాలా స్థిరంగా కూడా ఏర్పడింది. అంటే భక్తి రావటమే కాదు, అది ఎంతో పట్టుతోటి అతనికి నిలిచి కూడా పోయిందనమాట. ఆ మహాత్ములు ఇతనికి చాలా విశేషమైన విధంగా పిల్లవాడు, ఇప్పుడు ఎవరన్నా మన పిల్లలు కూడా ఎవరన్నా మనం చెప్పినట్టు ఇలా వింటూ ఉంటే, మనం చెప్పింది చెప్పినట్టు నేర్చుకుంటుంటే ఇంకా ఇంకా మనం చెప్తూ ఉంటాము. అట్లనే ఆ మహాత్ములకు కూడా అతని పట్ల వాత్సల్యం కలిగి గొప్ప గొప్ప జ్ఞానపు విషయాల్ని కూడా పిల్లవాడికి చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ పిల్లవాడు అట్లాగే సాధనలోనే ఉంటూ ఉండేవాడు, భగవద్ భజన చేసేవాడు. అంటే వెళ్ళిపోయినారు చాలామంది పిల్లలు ఏంటి ఎదుర్కొన్నంత వరకు చేస్తారు, చాలామంది మనుషులు కొన్నాళ్ళు చేస్తారు, మళ్ళీ మర్చిపోతారు. కానీ నారదుడు పూర్వజన్మలో అట్లా లేడు. ఆ పిల్లవాడికి స్థిరం అయిపోయింది భక్తి అంటే సాధన మార్గాల్లో ఉండిపోయాడు. ఒకరోజు అనుకోకుండా వాళ్ళ అమ్మ చనిపోతుంది. అంటే ఒక పాము కాటు వల్ల తల్లి చనిపోతే కూడా పిల్లవాడు బాధపడడు. అంటే అతను ఆ లౌకికమైన బంధాల స్థితిని దాటిపోయాడనమాట. అందువల్ల కొంతమంది నారదుడి కథ చెప్పి, ఏంటి అమ్మా నాన్న మీద కూడా ఉండదు వీళ్ళకి, సొంత తల్లి పోతే కూడా నారదుడు ఒక్క చుక్క కూడా కన్నీరు కాల్చలు కార్చలేదు, ఇంకా పైనుంచి నా బంధాలన్నీ పోయినాయని చెప్పి నేను హాయిగా ఉన్నాను అని అనుకుంటాడు. ఇదెక్కడి పిల్లవాడు అంటే భక్తి ఇంత కఠినంగా చేస్తుందా మనిషిని అంటే అది కాఠిన్యం కాదు, దుఃఖంతో ఆప్లావితుడైన మనిషి ఏ పనికి పనికిరాడు, కార్యాలు చేయలేరు. ఇప్పుడు మనం ఇష్టమైన వ్యక్తుల్ని కోల్పోయినప్పుడు మన జీవితంలో మనం ఇంకా ఎంత దిగిపోతామంటే, ఎంత పడిపోతామంటే ఏ కార్యానికి పనికిరా, ఊరికే తింటాము, పడుకుంటాము, లేదా చాలా ఈవెన్ తినలేము కూడా. చాలా వాళ్ళు వీళ్ళు మనని ప్రో ప్రోద్బలం చేస్తే తప్ప మనం తినని కూడా తినలేము, లౌకిక కార్యాలు చేయలేము. ఇక ఇటువంటి సేవలు భక్తి అవన్నీ ఎక్కడి నుంచి చేస్తాము? ఆయన ఆ స్థితినంతా దాటిపోయాడు. తల్లి బంధము అవన్నీ ఆయనకి ఇంకా ఏమీ లేవు, ఆయన ముక్తుడైపోయినాడు మన మానసికంగా. అందువల్ల ఇంకా అక్కడ ఆ ఊళ్ళో ఉండవలసిన అవసరం కూడా అతనికి లేదు. అప్పటికి కొంచెం పెద్దవాడైనాడు, అడవుల్లోకి వెళ్ళిపోయినాడు. ఒక రావి చెట్టు కింద కూర్చొని నదీ తీరంలో ఉండి చక్కగా భగవంతుడి భక్తిగా ఆయన తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు. ఒక క్షణం పాటు భగవంతుడు ఆయనకి మనస్సులో వెలిగాడు. అతని శరీరం పులకించిపోయిందంటే నేను నేను విష్ణువుని చూస్తున్నాను, నేను భగవంతుడిని చూస్తున్నాను అన్న ఒక ఆనందంతో. ఆ స్వరూపం ఎట్లా కనిపిస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు మనకు సినిమాల్లో వాటిల్లో వాటిని పిక్చరైజ్ చేసినప్పుడు లేదా వాటి బొమ్మలు గీసినప్పుడు మనకి ఆకృతితోటి భగవంతుడు కనిపించాడు. ఆ భగవద్ ఆకృతి ఆ ఆ సాక్షాత్కారం అనేది ఎట్లా జరుగుతుంది అనేది మనకి ఇప్పటికీ తెలియదు. ఆ మహాత్ములు చెప్పాల్సింది, అది అనిర్వచనీయమైన అనుభవం ఉంటుంది. దాన్ని అతను ఒక తేజఃపుంజం లాగా చూడొచ్చు, లేకపోతే నిజంగా ఆకృతే రావచ్చు, లేకపోతే ఆ భావన మనసులో కలిగి ఉండొచ్చు. అది లౌకికమైన మన వీటికి సంబంధించింది కాదు. కళ్ళు కళ్ళు ముక్కు అంటే వాసన చూసేది, చెవులతో వినేది కాదు. అది అది మనస్సులో భాసించేది. ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః. యోగులు చాలా లోతైన ధ్యాన స్థితిలో ఎవరినైతే అతీత స్థితిలో చూస్తారో అతన్ని నారదుడు చూశాడు. అప్పుడు ఆయనకి ఇంకా కూడా పూర్తిగా లోకానికి సంబంధించిన ఆలోచనలన్నీ ఆయనకి తెగిపోయాయి. ఆయన తన గురించి తాను కూడా పట్టించుకోని స్థితిలోకి వెళ్ళిపోయాడంటే శరీరము శరీర స్పృహ కూడా పోయింది ఆయనకి. శరీరము, మనస్సు, నేను అనే అనే స్థితిని ఆయన దాటిపోయాడు. ఒక ఆనందపు వెల్లువలో ఆయన అట్లా ఉండిపోయాడు చాలాసేపు. తర్వాత ఎంతసేపు జరిగిందో తెలియదు, ఎన్ని రోజులు అట్లా ఉండిపోయాడో మనకు తెలియదు. ఆ తర్వాత సడన్గా అంటే అకస్మాత్తుగా ఆ శ్రీహరి రూపం ఆయన కనిపించడం మానేసింది. సరే, పిల్లవాడు చాలా బాధపడ్డాడు. బాధపడి అయ్యో నాకు దేవుడు ఎందుకు కనిపించట్లేదు అంటే అప్పుడు ఆయనకు ఒక వాణి వినిపించింది. బాబు, నేను ఈ జన్మలో అయితే నీకు పూర్తిగా నువ్వు నన్ను పొందలేవు, నీకు కొంత కనిపించింది ఎందుకంటే నీ భక్తిని దృఢం చేయటానికి మాత్రమే. నువ్వు నా మీద చాలా భక్తిని నువ్వు గట్టిపరుచుకున్నావు, నువ్వు చక్కగా సత్సంగం చేశావు, సాధు సంఘాల సాధువుల సేవ చేసుకున్నావు. ఇంత తక్కువ సమయంలో నీకు ఇంత గట్టి భక్తి ఉన్ను శ్రద్ధ ఏర్పడటానికి వాళ్లే కారణం. ఈ శరీరాన్ని నువ్వు విడిచిపెడతావు కదా, అప్పుడు నువ్వు నాకు వేరే జన్మ ఎత్తుతావు, ఎత్తి అప్పుడు నువ్వు నాకు నా భక్తుడిగా ఉండిపోతావు, ఎప్పుడు నువ్వు నాతో పాటే ఉండిపోతావు. నీకు ఈ జన్మ కథలు కూడా నీకు గుర్తుంటాయి, నీ జన్మాంతరంలో కూడా జన్మాంతరంలో కూడా ఇతర జన్మ ఎత్తినప్పుడు కూడా నీకు గుర్తుంటాయి. కానీ ఇది కల్పాంతంలో జరుగుతుంది, అప్పుడు నీకు ఇవన్నీ కూడా నా నా అనుగ్రహం నీకు సంపూర్ణంగా లభిస్తుంది. సరే, ఆ స్థానాన్ని వదిలిపెట్టేసి ఇంకా అంతటా తిరుగుతూ భగవంతుడి పాటలు పాడుకుంటూ ఒప్పుకుంటారు. ఎందుకంటే భగవంతుడు సాక్షాత్ వచ్చి ఆగమని చెప్తే నన్ను ఎందుకు ఆగమంటావు, ఇప్పుడే తీసుకెళ్ళిపో, ఏంది ఇక్కడ వెయిట్ చేసేది, ఇంతసేపు నన్ను ఆగిపిస్తావు అని ఎవ్వరూ అనరు. భగవంతుడి ఆజ్ఞ ఏముందో దాన్ని చేస్తూ ఉంటారు. ఆయన లోకపు అన్ని రకాల బంధాల నుండి ఆయన విడబడ్డాడు. ఆ తర్వాత ఆయన శరీరం కూడా ఇంకా ఉన్న నాళ్ళు ఉంది, తర్వాత పోయింది. ఆయన చక్కటి తర్వాత నారద జన్మ ఎత్తి ఆయన మళ్ళీ బ్రహ్మమానస పుత్రుడిగా జన్మించి ఎప్పుడూ కూడా విష్ణునామస్మరణతోటి ఆయన పొందాడు. మంచి ఉత్తమమైన స్థితిని ఆయన పొందాడు. ఇప్పటికీ కూడా ఆయన ఉంటాడు. అది వెయ్యి యుగాలు దాటిన తర్వాత ఆయన మరీచుడి శ్వాసలో నుండి వచ్చాడు అని చెప్తూ ఉంటారు. బ్రహ్మ ఎప్పుడైతే ఈ లోకాన్ని మళ్ళీ సృష్టిస్తూ, అంటే ఉన్న బీజాలతోటే మళ్ళీ సృష్టిస్తూ ఉంటాడు ఆయన. ఆ సమయంలో ఈయన కూడా జన్మించాడు. అప్పటి నుంచి ఆయన కూడా ఆయన వీణ పట్టుకుని హాయిగా తిరుగుతూ పాటలు పాడుతూ ఉంటాడు అని ఆయన గురించి చెప్తారు.
నారదుడికి లేని విజ్ఞానం లేదు అని మనం ముందు కూడా చెప్పుకున్నాం. దాంతోపాటు ఆయనకి ధర్మాలు తెలుసు, ఆయనకి ఇతిహాస పురాణాలు తెలుసు. ఎందుకంటే రాముడి కథ చెప్పింది వాల్మీకి ఆయనే కదా, సంక్షేపంగా చెప్పాడు. తర్వాత వాల్మీకి మనసులో భాషించి ఆయన రాశాడు. కానీ నారద ప్రేరణ కూడా ఉంది. మా పెద్దలైతే దాన్ని సంక్షేప రామాయణాన్ని నారద రామాయణం అని కూడా అంటూ ఉంటారు. ఆయన చెప్పిన కథనే కదా, మరి సంక్షేపంగా చెప్పినా పూర్తి కథ చెప్పేశాడు. తర్వాత బ్రహ్మ నీకు ప్రతి సంఘటన, ప్రతి వాళ్ళ మనసులో ఏం జరుగుతుందో సహా నీకు భాసిస్తుంది నీ మనస్సులో అని బ్రహ్మ ఇచ్చిన వరంతో తర్వాత రాశాడు. కానీ మొదలు చెప్పింది అయితే నారదుడే. ఆయనకి కల్ప ఇతర కల్పంలో పూర్వకల్పంలో జరిగిన విషయాలు కూడా ఆయనకు తెలుస్తాయి. ఆయన చక్కటి సంగీతజ్ఞుడు, మంచి అంటే వీణ వాయిస్తూ ఉంటాడు కదండి, కాబట్టి ఆయనకి సంగీతంలో కూడా సంగీత గ్రంథం కూడా ఆయన ఒకటి రాశాడు అని మనకు త్యాగరాయ స్వామి కథలో వినిపి కనిపిస్తుంది. ఆయన త్యాగ త్యాగరాయ స్వామిని కూడా ప్రేరేపించిన వాడు నారద మహర్షి అని చెప్పి ఆయన కథలో ఒక సంఘటన కూడా జరుగుతుంది. భగవద్భక్తులు ఇప్పటికీ మనం కూడా ఆయన మీద ధ్యానం పెట్టి నారద తండ్రి అని చెప్పి మనం అడిగితే మనని కూడా ఆయన కరుణిస్తాడు. వాళ్ళు ఎప్పటికీ లోక సంచారం చేస్తారు, లోక కళ్యాణకాంక్షతోటే వాళ్ళు చేస్తూ ఉంటారు. చక్కగా మాట్లాడతాడు, మంచి మాటకారి నారదుడు. ఆయనకి మంచి వాక్శక్తి చక్కగా ఉంది ఆయనకి. తర్వాత యోగ యోగ యోగిక శక్తులతోటి ఆయన దూర దూరాలకి వెళ్ళగలడు, దూర దూరాలలో జరుగుతున్నవి చూడగలడు. తర్వాత ఈ మంచి భక్తి మార్గాన్ని కూడా అందరికీ బోధించంటే తాను భక్తి చేయటమే కాదు, ఇతరుల చేత కూడా చేయించగల సమర్థుడు ఆయన. తర్వాత ఇప్పుడు ఉన్న ఋషులలో ఆయన చాలా తెలివిగలవాడు. ఎప్పుడూ కూడా తపస్సులోనే తపశ్చర్యలోనే అంటే మంచి కార్యాలనే ఆయన చేస్తూ ఉంటాడు, ధార్మిక కార్యాలనే ఆయన చేస్తూ ఉంటాడు, తపస్సుకి అనుకూలమైన చర్యల్లోనే తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఆ తర్వాత ఆయన ఒక మంచి మంత్రవేత్త, చక్కటి అంటే మంత్రిగా ఉండగలిగిన వాడు, ఆయన సలహాలు ఇవ్వగలవాడు, చక్కటి సలహాలు ఇస్తాడు. ఋషి తుల్యుడు, మంచి ఋషి ఆయన. చాలా అంటే ఈ శూద్రుని కూతురు, శూద్రురాలి కూతురు కొడుకుగా ఉండి ఆ జన్మలో సేవ చేసుకుని బయటికి వచ్చినవాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎట్లయితే మన మోదీ గారి గురించి చెప్పుకుంటామో, ఆయన ఛాయ్ అమ్మేవాడట, ఇప్పుడు ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినాడు, చాయ్ వాలా చాయ్ వాలా అని ఆయన్ని అంటూ ఉంటాము. అట్లా ఈయన కూడా చాలా చిన్న స్థితి నుండి ఉత్తమ స్థితికి వచ్చాడు. దాసి పుత్రుడుగా ఉండి ఆయన ఇప్పుడు నారద ఈ జన్మలో నారద నారదుడనే స్థాయిని ఆయన పొందాడు. జ్ఞానము, యోగము, భక్తి ఆయనలో ఒక్కసారిగా కనిపిస్తుంది. అంతా సొంత ప్రయత్నమే ఆయనది. అంటే ఆయన సేవ చేసి దాని గురించి తెలుసుకుని అట్లా ఆయన నారదుడిగా అయ్యాడు. ఆయనకి బ్రహ్మ జ్ఞానం కూడా ఉంది, సాక్షాత్తు బ్రహ్మానుభూతి ఆయనకి ఉంది, వై వేద మంత్రాలు ఆయనకు తెలుసు. ఆయన రక్షకుడుగా ఉన్నాడు. ఆయన వేరే వాళ్ళలో మార్పు తీసుకుని వచ్చాడు, వాళ్ళ ఆలోచన ధోరణిని మార్చాడు. ఒక రాక్షసుడు ఇటుపోబోతుంటే ఇటు కాదురా నువ్వు ఇటుపో అని చెప్పి వాడిని దారి మళ్లించి వాడికి ముక్తి తొందరగా కలిగే విధానం కూడా ఆయన చేశాడు. ఎవ్వరు పోతే వాళ్ళు ఈయనని ఆదరిస్తారు, ఈయనని ఈయన ఎవడు నువ్వు వెళ్ళిపో అన్నవాడు ఎవడూ లేడు ఈయనని. అందరికీ తెలుసు ఈయన వచ్చాడు కలహభోజుడు, కలహప్రియుడు, ఈయన ఏదో కొట్లాటలు పెడతాడు, ఏదో చిరాకులు చేస్తాడు అని చెప్పినా కూడా తెలిసినా కూడా ఆయన్ని పిలిచి ఆయనతో మాట్లాడాలని అనుకుంటారు. అటువంటి వాడు ఈయన. కుటిలుడిలాగా కనిపిస్తాడు కానీ అది కౌటిల్యం కాదు, అది లోక కళ్యాణమే. ఇతరులని ఆయన తన మాట ప్రకారం మళ్ళించి వాళ్ళని ఒప్పించగల సమర్థుడు. అంతేకాక ఆయనకి ఇతరుల మనస్సుల్లో ఏం జరుగుతోంది, ఏంటి మానవ భావాలు అన్నీ ఆయనకు తెలుసు. సత్యసంధుడు, అట్లా అని ఎప్పుడు అబద్ధాలు చెప్పడు, జరిగిందే చెప్తూ ఉంటాడు. చక్కగా ఆయనకి భగవంతుడంటే ఒక రకమైన ఒక తీయని, ఒక కమ్మనైన, ఒక కోమలమైన భావన ఉంటుంది. ఎప్పుడూ కూడా నిత్యము ఆయన కళ్యాణమైన కార్యాలనే చేశాడు. ఆయన పది మంది మానసపుత్రులలో ఒకడు బ్రహ్మకి. తర్వాత సనత్ కుమారుడి దగ్గరికి వెళ్ళి ఆయన విజ్ఞానాన్ని పొందాడు అని అంటారు. తర్వాత ఆయన ఎంత అంటే కొంతమంది రాజుల దగ్గరికి వెళ్ళేసి ఆయన మాట్లాడతాడు. వాళ్ళ మహాభారతంలో కూడా ఈ కథలు వస్తాయి. వాళ్ళ బాధల్ని పోగొట్టినవాడు ఆయన. తర్వాత ఈ ఛాందోగ్యోపనిషత్తులో మనకి ఈయన కథ కనిపిస్తుంది. అంటే ఉపనిషత్తులో, వేదాలలో కూడా నారద నారదుని నామస్మరణ జరుగుతుంది. ఆయన అందరికీ కూడా స్నేహితుడిలాగా ఉంటాడు, ఒక స్నేహం ఇస్తాడు ఆయన. అంటే నేను గొప్పవాడిని అని అహంకరించి అందరికీ దూరంగా ఉండి, మనం దుర్వాస మహర్షి గురించి వింటూ ఉంటాం ఉదాహరణకి. దుర్వాస మహర్షి చాలా ఆయన కోపిష్టి, ఆయన దగ్గరికి వెళ్ళటం కష్టం అని అంటూ ఉంటారు. మిగతా వాళ్ళు కూడా ఏదో వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ తిరుగుతారు. కానీ ఈయన చాలా సోషల్గా ఉంటాడు. ఈయన చాలా సామాజికంగా ఉండి మనుషులతోటి కలుస్తూ మాట్లాడుతూ అందరినీ కలుపుకొని తిరిగే మనిషి అన్నమాట. అందరితోటి, నాకు దేవతలతోటి మంచి సంబంధాలు, మానవులతోటి రాక్షసులతోటి కూడా నాకు మంచి సంబంధాలే ఉంటాయి. ఆ తర్వాత ఈయన ఒక అంధకుడు అనే ఒక రాక్షసుడికి ఆయన ఇది శివుడికి దగ్గరికి వెళ్ళేసి నువ్వు తెచ్చుకున్న వరాన్ని నీ మీదే నువ్వు ప్రయోగించుకో అని చెప్పి, అంటే అట్లాంటి కీలకమైన కొన్ని సంఘటనలు కూడా ఆయన చేస్తూ ఉంటాడు. కంసుడి దగ్గరికి వెళ్ళి దేవకి సంతానాన్ని చంపేసేయమన్నది ఆయనే, ఎందుకంటే వాళ్ళకు ముక్తి కలగాలి కదా అందుకని. రావణుడికి దగ్గరికి వెళ్ళేసి వాలితోటి పెట్టుకోమని గొడవ పెట్టింది ఆయనే. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళేసి శ్రీకృష్ణుడితోటి పెట్టుకో పెట్టి పిచ్చింది ఆయనే, పారిజాత అపహరణం సందర్భంలో గొడవ పెట్టింది ఆయనే. ఇవన్నిటి వల్ల ఆయనకి ముందు చూపుగా ఎట్లా అంటే విషయాన్ని మలచడం ఏమీ ఉండదు అక్కడ. అకస్మాత్తుగా వచ్చి అక్కడ ఒక అల్లకల్లోలం చేసేసి అంతా పాడు చేసేసి తర్వాత చివరికి అరే ఈయన చేసింది అంత బాగుంది కదా అని అనిపింపజేయటం ఆయనకే చెల్లింది. మనకి భాగవతంలో నారదుణ్ణే మనకి శ్రీహరి అవతారంగా చెప్తారు. ఆయన ఒక మనకి ఇరవై ఒక్క అవతారాలలో ఆయన కూడా నారద మహర్షిగా కూడా ఒక అవతారం చెప్తారు. తర్వాత ఇరవై రెండు అవతారాలలో ఈయన పురుష వరాహ అవతారాల తర్వాత నారద అవతారం వస్తుందన్నమాట. సో నారదుడు కూడా శ్రీహరి రూపం. ఎట్లయితే భగవద్గీతలో ఆయన చెప్తారు, నేను మహర్షులలో వేదవ్యాసుడిని అని. అట్లా ఈయన అవతారం సాక్షాత్ అవతారమే ఎత్తాడంటే నారదుడు కూడా శ్రీ మహావిష్ణువు రూపమే అని కూడా మనం అనుకోవచ్చు. తర్వాత ఆయన మంచి ప్రేరణాదాయకంగా ఉంటూ అందరినీ కూడా నడిపించిన వాడుగా మనకి చాలా చాలా ప్రసిద్ధుడు. అయితే ఈయన అన్ని లోకాల్లో ఊరికే తిరుగుతూ ఉంటాడు. ఊరికే తిరుగుతూ ఉంటే మనకి ఎందుకు ఎప్పుడు ఇట్లా నిలకడ లేకుండా ఆయన తిరుగుతాడు? అందరూ ఋషులేమో ఒక చోట కూర్చొని తపస్సు చేసుకుంటారు. ఒకవైపు ఈయన ఋషి అంటారు, ఇంకోవైపు ఏమో తిరుగుతూ ఉంటాడు. ఎందుకు అంటే దాని వెనకాల కారణం దక్షుడు ఈయనకి ఒక శాపం పెడతాడు. అంటే దక్షుడుకి, మన దక్షుడు ప్రజాపతి కదా, మనకి బ్రహ్మ వల్ల ఆయన ఆజ్ఞని, ఆయన అనుజ్ఞని పాలిస్తూ పదివేల మంది పిల్లల్ని ఆయన కంటాడు ఆసిక్ని ద్వారా. దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, వెళ్ళేసి అందరూ కూడా వీళ్ళని హరియశ్వులు అన్నారు. ఇది నారాయణ సరస్సుకు వెళ్ళంగానే అక్కడ వాళ్ళు తండ్రి మాట నిలబెట్టుకుందాం అని వెళ్తే నారదుడు వెళ్ళి, నువ్వు మీరందరూ కూడా ముక్తిని పొందండి, ఎందుకు ఊరికే మీరు జన్మ వృధా చేసుకుంటారంటే వాళ్ళందరూ ముక్తులైపోయి సన్యాసులైపోయి వెళ్ళిపోతారు. ఎందుకు కన్నాడు దక్షుడు వాళ్ళ చేత సృష్టి చేయిద్దాం వాళ్ళ చేత. తర్వాత మళ్ళీ పదివేల మందిని కంటే వాళ్ళందరినీ కూడా మళ్ళీ నారాయణ సరస్సుకు పోవటము, వాళ్ళు రెండోసారి పుట్టినవాడు శబలాశ్వులు. ఫస్ట్ వాళ్ళు హరియశ్వులు, తర్వాత శబలాశ్వులు. ఈ శబలాశ్వులందరినీ కూడా నారాయణ సరస్సు పోతే వాళ్ళందరినీ కూడా అట్లాగే ప్రేరేపించి సన్యాసులుగా మార్చేశాడు. అప్పుడు దక్షుడికి కడుపు మండి ఇట్లా చేస్తున్నాడు, పిల్లలెవరూ కూడా సంసారులు కాకుండా పోతున్నారు అనేసి అతనికి శాపం పెడతాడు. నువ్వు ఎప్పుడూ కూడా నీకు ఒక ఇల్లు వాకిలి అంటూ ఉండదు, నువ్వు ఎప్పుడు అట్లా తిరుగుతూ ఉంటావు అని. అట్లా తిరుగుతూ పనులు చేస్తూ అందరినీ తలలో నాలుకలాగా ఉంటూ అందరికీ అందరినీ భక్తి వైపు ప్రేరేపిస్తూ సన్మంగళకరమైన కార్యాలను మాత్రమే ఆయన చేపడుతూ అందరికీ మంచి చేసిన ఈ మహర్షిని మనము ఎప్పుడూ తలుచుకోవాలి. చివరగా ఒక చిన్న మాటతో ముగిస్తాను. నారదుడిని ఒక జోకర్లాగా, ఒక తప్పుడు ఇమేజ్ తోటి, తప్పుడు మాటలతోటి తప్పులు మాట్లాడి ఆయనని ఆయనకి చాలా ఏమనాలి వాటిని నిందనీయమైన పలుకులతోటి ఆయన్ని అవమానపరుస్తూ ఉంటారు. అంత అవమానపరచటం సరైనది కాదు. ఆయన అట్లాంటి వాడు కాదు, చాలా మహాత్ముడు. ఈయన గురించి మహాభారతంలో ఎప్పుడైతే ఈ ఆయన రాజసూయాగం చేస్తాడు కదా యుధిష్ఠిరుడు, ఆ సమయంలో ఈయన గురించి, ఈయన మహాత్మ్యం గురించి చెప్తారు. భలే ఉంటుంది. ఆయన ఎంత చదువుకున్నాడు, ఎన్ని శాస్త్రాలు తెలుసు, ఎన్ని ఎంత ఆయన దగ్గర విద్యలు ఉన్నాయి, ఎంత స్థాయి వాడు అనేది అక్కడ ఆయన్ని పొగుడుతారు. అబ్బా అసలు అదంతా కూడా భలే ఆనందకరంగా ఉంటుంది. ఏంటి ఇంత ఉందా ఈయన ఈయన గురించి అనేసి మనకి తెలుస్తుందన్నమాట.
అటువంటి వాడిని, అంటే అంత ఉత్తముడు మహాత్ముడిని అట్లా తప్పుడుగా మాట్లాడటం చాలా తప్పు. అక్కడ చెప్పిన విషయాల మీదనే ఆధారపడి నేను ఒక చిన్న గీతాన్ని ఆయన గురించి రాశాను. ఒక మూడు చరణాలు ప్రస్తుతానికి చదవగలుగుతాను, పాడలేను. నారద శ్రీహరేః స్మర్త నిత్య జపనే తత్పరః పరమ భాగవతోత్తమోయం భక్తిమార్గ నిదర్శకః వేదవిత్ సర్వోపనిషదాం పారదర్శి షడంగవేత్త పూర్వోత్తర మీమాంసజ్ఞః ఇతిహాసవిత్ పౌరాణికః ప్రాక్కల్పజ్ఞాత ధర్మమర్మజ్ఞశ్చ యజ్ఞ సుకర్మ నిపుణః స్మృతిజ్ఞోయం నీతికుశలః కావ్యదక్షః ప్రగల్భవక్త సహృదయః వాక్ వాదపటుః చతుర్విధ పురుషార్థ విషయే నిశ్చయకృత్ చతుర్దశ భువనానామయం ప్రత్యక్షదర్శి సంగీతశక్తః యుద్ధక్షమః శాస్త్రపారగః వైణికః మహతేశ్చ తంత్రీరంజకశ్చ సర్వదైవత పూజితః సార్వత్రికశ్చ వైష్ణవానాం అగ్రగణ్యః పారదర్శి. అందులో ఏది వర్ణన ఉందో మహాభారతంలో ఆ శ్లోకాలలో ఏం చెప్పారో అవే పదాలని ఈ విధంగా చేశాను. ఇంకా దానికి లయ కుదిరిచ్చి దాన్ని ఒక మంచి గీతంగా మలచాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఈరోజు నారదుడి గురించి మాట్లాడుతూ మీతో పంచుకోవాలనిపించింది. నారద మహర్షికి వేల వేల నమస్కారాలు సమర్పించుకుంటూ స్వస్తి.